అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను మటన్ చేస్తున్నాను అండి. ఇది ఏం సువర్ణక్క కుక్కర్లో చేస్తున్నాను, నువ్వు ఎప్పుడు కుండలో చేసేది అనుకుంటున్నారా? అవునండి, ఇంకా వెరైటీగా ఉంటుందని మళ్ళీ కుక్కర్లో కూడా చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను శుక్రవారం తీసిన వీడియో అండి, మధ్యాహ్నం నుంచి వచ్చే తీసిన వీడియో. మీకు వచ్చేసి చూడండి, తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు బాగా కొంచెం ఎర్రగా అయినాక టమాటా పళ్ళు కూడా వేసేసుకుంటున్నాను. అవి రెండు మగ్గాలండి బాగా నూనెలోనే. మటన్ కర్రీ భలే బాగుంటుంది. ఎప్పుడు చూపిస్తుంది కుండలో ఇంకా దానిలో చేస్తుంటా కదండి, ఇంక అందుకు నేను ఉండు మళ్ళీ కుక్కర్లో కూడా చూపిద్దామని నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను మటన్ వచ్చేసి. అందులో మా మామలకు పంపించాలండి, ఇంకా బాగా మెత్తగా ఉడకబెట్టి అన్నారు, అందుకు ఇంకా ఉడకబెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి కుక్కర్ అయితే తొందరగా ఉడుకుతుంది కదండి, అందుకని ఇంకా కుక్కర్లో వేస్తున్నాను మటన్ వచ్చేసి. చూడండి, టమాటా పండ్లు వేసినాక కస్తూరి మేతి వేసుకుంటున్నాను, అంటే మెంతాకండి, ఎండిపోయినది. ఇవి ఆయిల్లో బాగా మగ్గాలండి. చూడండి బాగా మగ్గుతుంది, భలే కుదిరిందండి మటన్ కర్రీ మటుకు, సూపర్ వచ్చింది టేస్ట్ మటుకు. చూడండి బాగా మగ్గినాయి. ఏమక్క 3 రోజులు 4 రోజులు మీరు వీడియో పెట్టక అనుకుంటున్నారా? అవునండి, కొంచెం నా సెల్ అనేది కొంచెం ప్రాబ్లం వచ్చింది, అందుకు నేను వీడియో పెట్టలేకపోయినా అండి. ఏమనుకోకండి. ఏం చేస్తాను, నాకే చాలా బాధ అనిపిస్తుంది అసలు. 2-3 రోజులు 4-5 రోజులు అవుతుందేమో వీడియోలు పెట్టక నేను, అందుకని ఇంకా ఇప్పుడు ఇంకా పెడదామని ఇంకా నిన్న నుంచి బాగా సెల్లు బాగా అయిందండి. ఇంకా కొంచెం రిపేర్ వచ్చినాయి సెల్లు. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను ఇంకా పసుపు వేసుకున్నా చెంచా, తర్వాత 3 చెంచాలు వేసి కారం పొడి వేసుకున్నాను అండి. మటన్లోకి కొంచెం కారం బాగుంటేనే తినాలనిపిస్తుంది. మటన్ అంటే ఎక్కువ ఘాటు ఉంటేనే బాగుంటుందండి, కారం ఉప్పు బాగా కరెక్ట్ ఉంటేనే భలే బాగుంటుంది. అలాగే ఇక్కడ చూడండి, ఉప్పు కూడా తగినంత వేసుకున్నాను. మొత్తం ఇంకా కొంచెం బాగా అట్లా ఆయిల్లోనే మగ్గనిస్తుంది. కలర్ అనేది భలే బాగా వస్తుంది. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి, భలే బాగుంటుంది కలరు. ఇట్లా నూనెలోనే ఉప్పు కారం అన్నీ వేసేసి చూడండి మటన్ ఇక్కడ ముందు నీట్గా 3-4 సార్లు కడిగి పెట్టాను పక్కకు. ఇంకా నేను మటన్ వచ్చేసి ఒక అర్ధ కేజీ మటన్ తీసుకున్నాను ఇక్కడ వచ్చేసి. ఇంకా మొత్తం కలిపేద్దామండి, ఎందుకంటే ముక్కలకు అనేది ఉప్పు కారం బాగా పట్టుకాలండి.
కుక్కర్లో అంటే తొందరగా అవుతుందండి అసలు. నేనేమంటే రుచి ఉండదని నేను కుండలోనే చేస్తాను. ఇప్పుడు టైం లేదు, అందులో మా మామలకి వేసేయాలి కొంచెం, వాళ్ళు తగ్గిన మనుషులు కదండి, బాగా మెత్తగా ఉడకబెడితే బాగా తింటారులే అని నేను ఇంకా కుక్కర్లో వేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కలరు. భలే అట్ట నూనెలో మీరు ఉప్పు కారం అవి వేసినాక అట్ట కలర్ భలే కనిపిస్తుందండి కర్రీ కూర అనేది. ఇక వచ్చేసి ఇంకా నేను మసాలాలు వేసేసుకుంటాను. మసాలాలు నేను ఏమేమి వేసానంటే కొబ్బరి, ఎల్లిపాయ, అల్లం, కొత్తిమీర, ఒక 2 చెక్క, చెక్క కొంచెం తీసుకున్నాను, 2 లవంగాలు వేసుకున్నాను, ఒక 5-6 ముంతమాడి పప్పు వేసుకున్నాను అండి. వేసుకొని మిర్చి పట్టాను. అంతా దీనిలో వేసేసాండి. కూరలో వేసేసి మొత్తం కలిపి పెడుతున్నాను మసాలా బాగా పట్టుకోవాలని. అయితే భలే కుదిరిందండి కూర మటుకు. నాకు ఇక్కడ వయసు ఇస్తుంటే మళ్ళీ నోరు కూడా ఊరుతుంది, తినాలనిపిస్తుంది. చూడండి మొత్తం అలా కలిపేస్తున్నాను బాగా ముక్కకు ఉప్పు కారం మసాలా అంతా పట్టాలని. చూడండి అంతా. తర్వాత వచ్చేసి దీనిలో ఇంకా నీళ్ళు పోసుకుంటానండి కొంచెం. ఒక 10 నిమిషాలు బాగా మగ్గనిచ్చిన అండి ఉప్పు కారం పట్టుకోవాలని. చూడండి ఇక్కడ ఒక నీళ్ళు పోసుకుంటాను కొన్ని, ఎందుకంటే మటన్ అనేది బాగా ఉడకాలి కదండి అని ఇంకా నీళ్ళు పోసేసుకుంటాను తగినన్ని. కొంచెం ఎక్కువనే పోసుకునేలేండి నీళ్ళు, పులుసు లెక్క ఉంటే కొంచెం బాగుంటుందిలేని నేను రొట్టెలకి కానీ అందుకని కొంచెం, అందులో మటన్ కూడా కొంచెం లేట్ ఉడుకుతుంది కాబట్టి ఇంకా కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకున్నాను. ఇక వచ్చేసి చూడండి ఇంకా మూత పెట్టేసి ఒక 5-6 విజిల్ రానిచ్చిన అండి. బాగా మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి తయారైపోయింది. చూడండి ఎంత బాగుందో, ఎన్ని నీళ్ళు పోసినానో చూడండి, నేను పోసినా అన్నీ ఉడికిపోయింది చూడండి. ఇంకా నూనె ఎలా పేకి తేలింది. భలే కుదిరిందండి మటన్ మటుకు సూపర్ కుదిరింది. చూడండి ఎంత బాగుందో అసలు. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. అద్దండి ఎంత బాగుందో అసలు, గుజ్జుగా వచ్చిందండి. నీళ్ళు అనేది లేదు, ఆయిల్ బాగుంది, పేకి తేలింది ఆయిల్ అలా బాగా గుజ్జు గుజ్జుగా భలేంది కూర మటుకు. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఇంకా ప్లేట్లోకి ఇంకా అన్నం పెట్టుకొని వాసనకు తినాలా తినాలా అనిపించిందండి. అందుకని ఇక్కడ ఇంకా ప్లేట్లో అన్నం పెట్టేసుకొని ఇంకా కూర వేసుకొని తింటున్నాను. ఇంకా నలుచుకోనికి ఉల్లిగడ్డలు, పచ్చి ఉల్లిగడ్డలు అంటే టేస్ట్ బాగుంటాయని ఉల్లిగడ్డలు కూడా పెట్టుకున్నాను అండి. చూడండి కలుపుకుంటుంటే ఎంత కలర్గా ఉందో అసలు అన్నం, సూపర్ టేస్ట్ ఉందండి అసలు, కాలిపోతుంది ఎంత. చూడండి బాగా మెత్తగా ఉడికిపోయింది.
అన్నం కాలుతుంది, కూర కాలుతుంది అని కొంచెం కొంచెం కలుపుకొని తింటున్నాను. దాని మధ్యలో మళ్ళీ ఉల్లిగడ్డలు నలుచుకొని తింటే సూపర్ టేస్ట్ ఉన్నదండి, అదిరిపోయింది అసలు. ఇక్కడ నేను ఒక్కదాన్ని అండి, సెల్లు ఒక దిక్కు పట్టుకున్నాను, ఒక దిక్కు అన్నం కలుపుకొని తింటున్నాను. అందుకే ఇక్కడ నేను నా ఫేస్ చూపించలేకపోయినాను. చూడండి బాగుందని, సూపర్ ఉందని చెప్తున్నాను. భలే కుదిరిందిలేండి, మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా మళ్ళీ నేను నైట్కి వచ్చేసి, ఇంకా రాత్రికి వచ్చేసి ఇంకా దోశ వేసుకొని, దోశలోకి ఇంకా మటన్ అని ఇంకా బాగుంటుందని ఇంకా దోశ వేసుకొని తిన్నామండి. అంతేనండి ఇంకా మన వీడియో. చూడండి భలే బాగుందండి అస్సలు, దోశలో కూడా సూపర్ ఉంటుంది. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.